Welcome to మన Ratnam competitive channel. హైకోర్టులో ఫైనల్ KEY పైన కేసు కూడా నమోదైంది. ఒకటే కాదండి, ఇక్కడ నేను ఇంతకు ముందు కూడా మీకు చాలాసార్లు చాలా సందర్భాల్లో కూడా అన్ని విషయాలు చెప్పాను. అలాగే నిన్న జరిగినటువంటి కేసు వివరాలు కూడా నేను మీకు వీడియోలో పూర్తి స్థాయిగా అన్నీ చెప్తాను. DSC ఫలితాలపై ఉత్కంఠ, ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు, టెట్ మార్కులపై ఇక్కడ మనకి అనిశ్చిత అనేది ఏర్పడింది. టెట్ మార్కులు నమోదు చేసినటువంటి వారిలో తప్పుడు చాలామంది, అంటే ఇంచుమించుగా ఇక్కడ విద్యాశాఖ ఇచ్చినటువంటి సమాచారం మేరకైతే కనుక దాదాపుగాను 2000 మంది అసలు వాళ్ళకి టెట్టే లేదు. టెట్ లేని వాళ్ళు DSC. ఎందుకంటే ఆప్షను మనకి అప్లికేషన్ పెట్టినప్పుడు అలా చేంజ్ అయిపోయింది కదా. సో ఫైనల్గా రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు అన్ని డాక్యుమెంట్స్ ఉండాలన్నారు కాబట్టి ఎవడు పడితే వాళ్ళు అప్లై చేసేసారు. అలాగే ఈ DSCకి సంబంధించి మనం మొదటి నుంచి కూడా అభ్యర్థులకు వాళ్ళకి ధైర్యం చెప్తూ అన్ని విషయాలు చెప్పాం. చాలామంది అయితే రకరకాలుగా అనుకున్నారు ఆఫ్కోర్స్. సో ఇక్కడ మనకు వస్తున్నటువంటి ఎవరో మరి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు, మనకు ఆ పేర్లు కూడా తెలియదు. ఓకే, పేర్లు తెలిస్తే కనుక ఖచ్చితంగా నేను చెప్పేవాడిని. వాళ్ళు ఏదో గూగుల్ ఫామ్స్ కూడా పెట్టారు, గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తున్నారు అని ఒక వార్త అయితే హల్చల్ జరుగుతుంది సోషల్ మీడియాలో. ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఈ గూగుల్ ఫామ్స్ పెట్టి ఆ గూగుల్ ఫామ్స్ నింపిన తర్వాత వాళ్ళకి ఛానల్ పెరిగాయని, ఆ పెరగడంతో గవర్నమెంటు సపోర్ట్ చేస్తూ కూడా, అంటే గవర్నమెంట్ దగ్గర నుంచి ఏం చేస్తున్నారు ఇప్పుడు, నారా లోకేష్ గారు మొదటి సంతకం పెట్టారు ముఖ్యమంత్రి గారు కనుక ఇది ఏ కేసులు వేసినా కొట్టేస్తారు అని ఈ వార్త అయితే చెబుతున్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇక పోస్టింగ్స్ కూడా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు వీళ్ళొకరు, అలాగే ఇంకొక వేరొక ఆయన కూడా ఉన్నాడు. ఆయన పేరు నాకు చెప్పడం కూడా ఇష్టం లేదు. ఎందుకంటే ఇప్పుడు కేసులు వేసినటువంటి అసలు కేసులు ఎందుకు వేస్తున్నారు, ఫైనల్ కీలు ఎందుకు వేయాల్సి వచ్చింది మీరు చూడండి కావాలంటే. నిన్న కూడా పీఈటీ జరిగింది. పీఈటీ వాళ్ళు జడ్జి గారు ఏమడిగారు, ఎవరిని గవర్నమెంట్ తరపునట్లు లాయర్ గారిని అడిగితే కనుక సరైనటువంటి రెస్పాన్స్ రాక రేపు రమ్మన్నారు. ఈరోజు మళ్ళీ ఉంది, అర్థమైందా? ఫైనల్ KEY మీద కూడా విపరీతంగా ఎవరు పడితే వాళ్ళు. సో ఫైనల్ KEY ఇక్కడేమో గవర్నమెంటు అధికారులు ఫైనల్ కీలో ఉన్నటువంటి లోపాలు ఉన్నాయి మేము సరి చేస్తామని చెప్పారు. ఇక లీగల్గా కూడా వెళ్ళటం జరుగుతుంది. ఒకటి మీరు ఆలోచన చెయ్యండి. అంటే ఇప్పుడు వీళ్ళు ఎన్ని క్వశ్చన్స్కి 10 క్వశ్చన్లకి వెళ్తున్నారనుకో, 5 మార్కులు యాడ్ అవ్వాలి. సో వీళ్ళు ఇక్కడ అధికారులు 10 క్వశ్చన్లు, ఒకవేళ క్వశ్చన్లు అన్నీ కూడా అవి కరెక్టే అని అనిపిస్తే అయితే క్వశ్చన్లు తీసేయడమా, లేదంటే కనుక క్వశ్చన్లకి మార్కులు కలపడమా, ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుందని కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఎక్స్పర్ట్ కమిటీ ఉందని. నేను ఎక్స్పర్ట్ కమిటీ, మేము ఎక్స్పర్ట్ కమిటీ వేసాము అని అనగానే, సో ఎక్స్పర్ట్ కమిటీ దాకా అవసరం లేదు, మీది క్వశ్చన్స్ చూస్తుంటేనే క్వశ్చన్స్ ప్యాటర్న్ తెలుస్తుందని మనకి ఇక్కడ జరిగినటువంటి పరిస్థితి ద్వారాగా తెలుస్తుంది. సో దయచేసి ఇదే కాదండి, నార్మలైజేషన్ మీద చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది కేసు, తెలుసా? చాలామందికి తెలియదు. నార్మలైజేషన్ మీద ఒకటి, డాట్స్ కేసు, ఎందుకంటే ఇక్కడ స్క్రీన్ రికార్డు కూడా అడిగినటువంటి పరిస్థితి. సో అలాగని ఇక్కడ ఏమి మీకేమి వ్యతిరేకంగా చాలామంది చక్క మంచి స్కోర్లు వచ్చారు. సో మంచి స్కోర్లు వచ్చినటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే, వాళ్ళు నిద్రలో లేచి అడిగినా కానీ వాళ్ళ సబ్జెక్ట్ చెప్పగలుగుతారు. కొంతమంది ఫేక్లు ఉంటారండి, అదేందా ఫేక్ ఉంటారు. ఇప్పుడు అభ్యర్థులకి అనుకూలంగా అభ్యర్థులకు వాళ్ళు ఎప్పుడు పెట్టినా రాయగలుగుతారు. ఇది దయచేసి గుర్తుపెట్టుకోండి. సో కోర్టు నుంచి రావాలి, రిజల్ట్ కూడా ఉత్కంఠంగానే ఉంది.